కడప జిల్లాలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. తాజాగా మరో ఇద్దరు కీలక నేతలు పార్టీని వీడారు. మాజీ ఏపీపీఎస్సీ సభ్యులు నిమ్మకాయల సుధాకర్ రెడ్డి, ఆయన సతీమణి వీరపు నాయనవల్లి జడ్పీటీసీ నిమ్మకాయల రాజేశ్వరమ్మ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. వైసీపీ అధినేత జగన్ వ్యవహార శైలి నచ్చక అసంతృప్తితో పార్టీ వీడుతున్నట్లు ప్రకటించారు.
లేదు. ఆయన ముఖ్య ఈ రోజు నేను దాదాపు పద్దము పదమూడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన నేను నేను నా భార్య వీరపనాయనపల్లె మండల జెడ్పీటీసీ ఇద్దరం కలిసి ఈ రోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాము. పార్టీకి ఇన్నేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి కష్టనష్టాల్లో పాలు పంచుకొని ఈ రోజు రాజీనామా చేయడం బాధగానే ఉంది. కాకపోతే తప్పడం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఈ నూట యాభై ఒక్క సీట్లు యాభై పర్సెంట్ ప్లస్ ఓట్లు ప్రజలు ఇచ్చి పోరా పరిపాలన చేయమంటే ఆయన కార్యకర్తల పట్ల, నాయకుల పట్ల, ప్రజల పట్ల ఆయన ప్రవర్తన, ఆయన వ్యవహరించిన ముఖ్యమంత్రిగా ఆ వ్యవహార శైలి నాకు నచ్చడం లేదు.